వడ్డీ కాసులవాడు వందనాథుడే, పుట్టుగొట్రాండ్లకు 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 బిడ్డలిచ్చు గోవిందుడే. వేడుకొందామా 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 వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా.
చైతన్య గారు కొట్టేస్తారు నన్ను, నువ్వు మాట ఇచ్చావేంటి, ఏం చేస్తున్నావు అని చూస్తున్నాడు నన్ను. ఓకే, ధన్యవాదాలు. లేదండి బాబు, నవ్వుకుంటూ అంటున్నాను చైతన్య గారు. అర్చకుల వారు కానిచ్చండి. One two three. పూజారి అనకూడదండి, అర్చకుడు అన్నారు. పూజను ధరించేవాడు పూజారి, అర్చన చేసి లభించాలి. ఈ సంవత్సరం అంతా కూడా దానాలతో ధర్మముతో నోరును అదులు అదుపులో పెట్టుకొని బతకాలి. ఈ ఒక్క సంవత్సరం విశ్వాసవసు అంతటి ఫలితాన్ని ఇస్తుంది. ఎక్కడ కూడా నోరు జారకండి, ఆచితూచి మాట్లాడండి. సదా సుబ్రహ్మణ్య స్వామిని ధరించండి. ఈ సంవత్సరం అంతా కూడా ఓం సుబ్రహ్మణ్యాయ నమః అంటే చాలు. లేదు మీ వల్ల ఏది కాదు, ఓం వశిష్ఠకారాయ నమః. నిరంతరం లేస్తే కూర్చుంటే మూడు వందల అరవై రోజులు సర్వకాల సర్వావస్థలందు అది అనుకుంటూ ఉండండి. చక్కటి జీవితం మీ చెంత ఉంటుంది. ధన్యవాదాలు.
సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తే. ఓం గౌరీ మాంగళ్య దేవతాభ్యో నమః. స్వామి పూజ చేయండి. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. చేతిలో పెట్టి పూజ చేద్దాం.
చేతి చేతిలో పెట్టి పూజ చేసి
ఆ బియ్యం తట్ట మీద పెట్టి పూజ చేయబ్బా. బియ్యం తట్ట ఎడవే, బియ్యంది బియ్యంది తలంబ్రాలు కాదు.
ఆ బియ్యం దగ్గర పెట్టు, ఆ పెట్టేసి.
బియ్యం తట్ట ఎడవే నీ ముందర ఉండే. కాదు, ఇప్పుడు పుణ్యాపం చదువుకున్న తట్ట బియ్యం లేదా? మళ్ళీ ఆయన అక్కడ పెట్టమని అటు.
బిందె పక్క పెట్టు, బిందె అవసరం లేదు, బిందె అయిపోయింది. మాంగళ్య గౌరీ దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. నీళ్లు చేతులు పెట్టు. పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి. వస్త్ర స్నానం, నీళ్లు స్నానం చేయించండి, కలశం నీళ్లతో ప్రోక్షించండి. ఓం భవిష్యామి యోగోస్థాన భోజేదాన మహేరణాశించతే యోగసోదమనస్తస్య భాజయతే నః బృహదేవ మాతరః తస్మాన్ మావైసక్షయా జన్మద ఆపో జనేదాగ్నః. స్నానం సమర్పయామి. అక్షంతలు వేయండి. వస్త్ర ఉపవీత ఆవరణార్థం సమర్పయామి. పసుపు హరిద్రాంకుచూర్ణం సమర్పయామి. పుష్పై పూజయామి. ఓం మా పూలతో అర్చన చేయాలి. ఓం బ్రాహ్మణే నమః, మాహేశ్వరి నమః, కౌమారి నమః, వైష్ణవి నమః, వారాకి నమః, ఇంద్రాణి నమః, చాముండాయ నమః. ఓం మా మాంగళ్య గౌరీ అధిష్టానదేవతాభ్యో నమః. నానావిధ పరిమళ పుష్పార్చన సమర్పయామి. ధూపమాగ్రాపయామి. ఓం అనస్య సర్వదేవానాం ఆగ్రే సర్వదేవానాం ధూపాయ ధూపమాగ్రాపయామి. దీపం దర్శయామి. ధూపదీపాంతరం మధ్యే ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం రెండు పండ్లు పెట్టుకున్నా కట్టలో ఒక టెంకాయ తీసుకో, రెండు పండ్లు పెట్టు, తాంబూలం పెట్టు. ఓం మా నమోస్తుతే శరణాగతి దీనార్థ పరిత్రాణపరాయణి సర్వస్యార్తి హరే దేవి నారాయణ నమోస్తుతే. నీరాంధ్రసేన వృక్షాంబ నమస్కరోమి. లక్ష్మీరమణ గోవింద గో రామచంద్ర మహారాజ్ కే, లక్ష్మీ రామ భక్త హనుమాన్ కే. మేళం మేళం ఆపండమ్మా. ఓం కాత్యాయన విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. అక్షంతలు వేయనైనా అందరూ కూడా పలకాలి. దేవేంద్రాణి నమస్తుభ్యం దేవేంద్ర ప్రియభామిని వివాహం భాగ్యం ఆరోగ్యం కీర్తిలాభంచ దేహి మే. ఇది మాంగళ్యం అయిన తర్వాత అనయాకృత పూజనైన మాంగళ్య అధిష్టాన దేవత నీళ్లు అక్షతలు వదిలిపెట్టండి. సుప్రీత సుప్రసన్న వరదా భవంతు. మాంగళ్య ధారణ కార్యక్రమం జరుగుతుంది. ఆ మాంగళ్యం అందరూ కూడా ఇట్లా అందరూ కూడా దూరం నుంచి అక్కడి నుంచే నమస్కారం చేసుకోవాలి. ఇలా అర్చకుల వారు చూపిస్తారు మీకు. కాబట్టి అందరూ కూడా అక్కడి నుంచే సీతమ్మవారిని రామచంద్ర స్వామిని మనసులో ధ్యానం చేసుకోవాలి. ఆ పూలమాల పూలమాల తీసుకోండి, పూలహారాలు.
పేరుగల జనరనడి నీ పెండ్లి కూతురు, నీ పెండ్లి కూతురు. విభు పేరు పుచ్చ, విభు పేరు పుచ్చ, విభు పేరు పుచ్చ సిగ్గుపడే పెండ్లి కూతురు. విరిపిన తలంబ్రాల పెండ్లి కూతురు, కొండ పెదమగలే నవ్వేనే పెండ్లి కూతురు.
మంచిగా ఆనందంగా కొట్టండి, ఇలా అయిపోయారు.
బిరుదు పెండెము పెట్టే పెండ్లి కూతురు, బిర బిరుదు మగలి కంటే పెండ్లి కూతురు. బిరుదు పెండెము పెట్టే పెండ్లి కూతురు.
తలంబ్రాలున్న అర్థం ఏంటి అంటే, అటు తరం ఇటు తరము చూసి ఐదు మంది ముప్పిండి నెయ్యితో ఆ బియ్యం పైన పెట్టి జ్యోతులు తీసుకొని వస్తారు. వచ్చిన తర్వాత ఆ పిల్లవాడి చేతిలో కొబ్బరి గిన్నె పెట్టి అందులో ఏం చెప్తారంటే పాలు వేసి ఆ బియ్యం పెట్టి, నాన్న మేమెంతో ఆప్యాయతగా అందంగా పెంచుకున్న ఈ బిడ్డని నీ చేతిలో పెడుతున్నాం, నువ్వు చల్లగా చూడాలి. అయితే ఆ అమ్మాయి ఏం సెలవిస్తుందంటే, నువ్వు చెప్పిన ప్రకారం నీకు పంటని ఇస్తాను, అంటే సంతానాన్ని ఇస్తాను, గ్రామాన్ని సుభిక్షంగా చూసుకుంటాను, భర్తని చల్లగా చూసుకుంటాను, గ్రామాన్ని కూడా అందరినీ చల్లగా చూసుకునే శక్తి నాకు ఇవ్వు అని ఆ తండ్రిని మనం వేడుకుంటాం అక్కడ. అది ఆ సాంప్రదాయం. అందుకని నేటికి కూడా ఇంకొక చిన్న సీక్రెట్ చెప్తాను. దయచేసి మీరు ఏమనుకున్నా సరే థర్మకోల్తో మాత్రము తలంబ్రాలు పోయించకండి. అది చెప్పడానికి ఇక్కడికి వచ్చాను.
ఓం ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తమస్తు సుప్రతిష్ఠితమస్తు.
మేడం మేడం ఒక్క నిమిషం ఆపండి. ఇప్పుడు మంత్రం అయిన తర్వాత అక్షతారోపణ కార్యక్రమం జరుగుతుంది. ఫస్ట్ మంత్రం ఇప్పుడు మాంగళ్య ధారణం అయింది. తర్వాత తలంబ్రాలు స్వామివారు కుడి చేతి తాకిచ్చి చేతిలో పట్టుకోవాలి. స్వామివారి కుడి చేతి తాకిచ్చి చేతిలో పట్టుకోవాలి. ఓం అందరూ కూడా మీరందరూ కంకణదారులు అందరూ కూడా తాకండి ఆ ఆ అర్చకుడి చేతిని. ఓం ప్రజాపతి శ్రియాయ పుష్కయోరద అస్తమో కామస్య తుభ్యమానందం తస్యా ఆగ్నే భాజయేహమాః బోధ ప్రబోధ ఆనందః పుష్కయోరిస్తపః తృప్త్యేవ.
అలర చంచలమైన మాటలన్ వెంటన అలవాటు చేసెని ఉయ్యాల అనుమాలు ఉచ్ఛ్వాస హనుమంతుడని భావంపు తెలిపెని. ఉదయాస్త శైలంబులు నరకంభములైన ఉడుమంటలను మోసి అదన ఆకాశ బలమండలూలంపై అఖిలంబు నిండిని ఉయ్యాల. లాలి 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 పద్మపత్రశాయి వరమాల లాలి రాజీవ నేత్రునికి రతనాల లాలి మురిపాల కృష్ణునికి.
కౌసల్యలాలి కళ్యాణరాముని కౌసల్యలాలి యదువంశ విభుని యశోదలాలి కరిరాజముఖునికి కరిరాజ.